ఇరవై ఒక్క రోజులు ఒక నూతన ఆత్మవిశ్వాసం, ఒక కొత్త విజయ మార్గం. ప్రతిరోజు ఈ వీడియోని వినడం అలవాటు చేసుకుంటే మీలో నిజమైన మార్పుని చూస్తారు. రామాయణం మనకి ధర్మాన్ని నేర్పినట్టే మన జీవితానికి ఒక మార్గదర్శకంగా కూడా నిలిచింది. క్రమశిక్షణ, పట్టుదల మరియు నమ్మకంతో మనల్ని మనం విజయం వైపుకి ఎలా వెళ్ళాలో కూడా సూచిస్తుంది. శ్రీరాముడు అనవసరమైన విషయాలలో తన సమయాన్ని వృధా చేయకుండా మిషన్ ఓరియంటెడ్గా సీతమ్మ తల్లిని వెతకడం, సైన్యాన్ని సిద్ధం చేయడం చేసేవారు. అదేవిధంగా మీరు కూడా సమయాన్ని వృధా చేయకుండా చదువుపై ఫోకస్ పెట్టాలి. నా ప్రతి నిమిషం విలువైనది, నేనది సద్వినియోగం చేస్తాను. సీతమ్మ తల్లి లంకలో ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. సహనంతో, ధైర్యంతో తన ధర్మాన్ని వదలలేదు. విద్యార్థిగా ఏదైనా పరీక్షల టెన్షన్, ఫెయిల్యూర్స్, భయము వస్తే అది తాత్కాలికం అని గుర్తుపెట్టుకోండి. నా కష్ట సాధన నన్ను విజయానికి తీసుకెళ్తుంది. లక్ష్మణుడు శ్రీరాముడి పక్కన ఉండి ఎప్పుడూ లెర్నింగ్ మైండ్ సెట్తో జీవించారు. మనం కూడా పరీక్షల కోసం కొత్త విషయాలని నేర్చుకోవడం, చిన్న తప్పుల నుంచి అభివృద్ధి చెందడం అలవాటు చేసుకోవాలి. నేను రోజువారీ అభ్యాసాన్ని కొనసాగిస్తూ ఉంటాను. హనుమంతుడు లంకకి వెళ్ళినప్పుడు ఒక్క క్షణం కూడా భయపడలేదు. సీతమ్మ తల్లిని కనిపెట్టడానికి పూర్తిగా ధైర్యంతో ముందుకు వెళ్ళాడు. విద్యార్థిగా మీరు కూడా ఎలాంటి పరీక్షలనైనా ధైర్యంగా ఎదుర్కోవాలి. నా లక్ష్యాలను చేరుకోవడానికి భయం నాకు అడ్డంకి కాదు. విజయం ఒక అదృష్టం కాదు, అది క్రమశిక్షణ, పట్టుదల మరియు ఆత్మవిశ్వాసంతో సంపాదించుకునే ఒక గొప్ప ప్రయాణం. మనం ఈరోజు చేసే ప్రయత్నమే రేపటి విజయానికి పునాది. All the best students.